హలో నమస్తే అండి, welcome back voice of Ammulu. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు తలకాయ మాంసం అండి. తలకాయ కాళ్ళు రెండు కలిపి నేను కర్రీ అయితే మీకు చేసి చూపిస్తాను. ఎక్సలెంట్గా ఉంటుందండి. మనం పాయాని కాళ్ళు చేసుకుంటామండి, తలకాయ మాంసం తలకాయ చేసుకుంటాము. అలా కాకుండా తలకాయ కాళ్ళు రెండు కలిపి అయితే మీకు నేను చేసి చూపిస్తాను. ఇట్లా ఒక తలకాయని తీసుకున్నానండి. కాళ్ళు తీసుకొని నేను శుభ్రంగా ఉప్పేసి కొంచెం పసుపు వేసి క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన తర్వాత ఇలా కుక్కర్లో తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ కోసేసాను, కొంచెం పసుపు ఈ విధంగా వేసుకొని కొంచెం వాటర్ పోయాలండి. ఎక్కువ వాటర్ పోస్తే మాత్రం వాటర్ చిమ్మిద్ది, అందువల్ల కొంచెం వాటర్ పోసుకొని మీరైతే కుక్కర్లో ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడకనివ్వండి. ఇప్పుడైతే దానికి కావాల్సిన మసాలాలు ఏమున్నాయి, ఏం వేయాలి అనుకుంటే ఇదిగోండి, కొంచెం జాజికాయ, కొంచెం జీలకర్ర, చెక్క, లవంగాలు ఒక 7 వరకు తీసుకోండి, 2 ఇలాచి, ఒక బడే ఇలాచి, 2 చోటే ఇలాచీలు, అలాగే కొంచెం మిరియాలండి. కొంచెం అంటే మీరు ఒక స్పూన్ తీసుకోండి మిరియాలు. ధనియాలు మాత్రం ఒక 3 టేబుల్ స్పూన్ వరకు తీసుకోండి. ధనియాలు కొంచెం ఎక్కువ వేయాల్సి వస్తామండి. ఇట్లా మొత్తాన్ని కూడా వేయించుకోండి. ఇదిగోండి, ఇట్లా కొంచెం లైట్గా మాడకుండా వేయించుకోండి. దానికి కావాల్సిన కూడా అల్లం వెల్లుల్లి, అంగుళం కంటే కొంచెం ఎక్కువ అల్లం తీసుకోండి. ఒక 12 రెబ్బల్లాగా ఉంటాయి కదా, అవి తీసుకోండి. తీసుకొని ఇప్పుడైతే మీరు దాన్ని అల్లం వెల్లుల్లిపాయని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. అట్లాగే ఇప్పుడు దీన్ని కూడా, ఈ పౌడర్ని కూడా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇది గరం మసాలా అండి. గరం మసాలాకు సంబంధించింది జాజికాయ. కంపల్సరీ జాజికాయని అయితే ఒక ముక్క అయితే మీరు వేయాలండి. ఒక హాఫ్ జాజికాయని కానీ వేసేసేయండి, అప్పుడు మీకు మంచిగా ఉంటుంది. మనం కూర కొంచెం ఎక్కువ మోతాదులో వండుకుంటున్నాం కాబట్టి నేనైతే ఒక అర జాజికాయ అయితే వేసేసానండి. ఆ రెండు పౌడర్ చేసి పెట్టుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం కుక్కర్ తీసుకుందామండి. ఇందాక కూడా మనం కుక్కర్లో ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉడకనిచ్చాము మనం తలకాయని. ఇప్పుడు ఇంకో కుక్కర్ తీసుకుంటున్నాను నేను. ఆ కుక్కర్లో అయితే 9 టేబుల్ స్పూన్ వరకు కూడా ఆయిల్ అయితే వేసుకున్నానండి. 9 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఎందుకంటే మనం తలకాయ కాళ్ళు రెండు కలిపి వండుకుంటున్నాము, మనకు కూర కొంచెం ఎక్కువ మోతాదులో ఉంది కాబట్టి మనమైతే అట్లాగా తీసుకున్నాం. మనం ఒక 8-9 వరకు టేబుల్ స్పూన్ వరకు తీసుకొని నూనె వేడైన తర్వాత బేలీవులు ఒక 2 వేసుకోండి. ఇట్లా తలకాయ కాళ్ళు రెండు వండుకొని తింటే మీకు చాలా బాగుంటుందండి, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మనం చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడైతే వేసుకోండి. ఇంకోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కొంచెం పచ్చివాసన పోయే వరకు కూడా మీరు వేగనిచ్చుకుంటే మంచిది. అట్లా మనం వేగనించుకుందామండి. ఇప్పుడైతే మనం కుక్కర్ విజిల్స్ తీస్తే 4 విజిల్స్ అయిపోయినాయి కదా.
ఇది అల్లం వెల్లుల్లి ఉల్లిపాయ పేస్ట్ అండి. ఉల్లిపాయ ఒక 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. 2 ఉల్లిపాయలు తీసుకొని దాన్ని కూడా పేస్ట్ లాగా చేసి వేసుకున్నానండి. 2 ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మనం వేసుకున్నాము. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకొని అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయను కూడా మీరు వేయించుకోండి. ఈ విధంగా మనకి మంచిగా చిక్కగా ఉంటుందండి మనకి వచ్చే పులుసు అయితే మాత్రం. ఇట్లా ఉల్లిపాయను మనం పేస్ట్ చేసుకొని వేసుకోవటం వల్ల మనం పులుసు వేసుకున్నప్పుడు ఆ పులుసు పలసగా లేకుండా మంచి చిక్కగాను మంచి కమ్మగాను కూడా ఉంటుంది. ఇట్లా ఉల్లిపాయని కొంచెం పచ్చివాసన పోటీ ఉల్లిపాయను కూడా వేయించుకోండి. మన ఛానల్లో మనం మెనీ టైమ్స్ మనం అయితే తలకాయ మాంసం అయితే చేసుకొని మీకు చూపించామండి. ఇప్పుడైతే మనం రెండు కలిపి పాయ అనమాట. పాయ కాళ్ళు అంటే పాయాగా మనం వేరే చేసుకుంటాము. అలా కాకుండా రెండు కలిపి ఏ విధంగా చేయాలి, ఎంత మోతాదులో ఏమి వేసుకోవాలి అనేది అయితే మీకు నేను ఈరోజు చేసి చూపిస్తానండి. ఇట్లా రెండు వేసుకొని ఒక పెద్ద ఫ్యామిలీ ఉంటే మాత్రం అలా చేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. లేదంటే ఒక రెండు ఆ రోజు తినొచ్చు, మరుసటి రోజు కూడా తినొచ్చండి. ఇదిగోండి ఇప్పుడైతే మనం ఉడకపెట్టిన ఇదిగోండి కాళ్ళు, తలకాయ రెండు. ఇప్పుడు ఉల్లిపాయ పేస్టు అన్నీ ఉడికినాయి కాబట్టి ఇప్పుడు మనం ఇదిగోండి కాళ్ళు అవన్నీ వేసేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడైతే మాత్రం కాళ్ళు అవన్నీ మొత్తం వేసేసుకొని మీరు చక్కగా వేగనివ్వండి. వాటర్తో సహా పోసేసుకోండి. దాంట్లో మనం ఉడికినప్పుడు కొంచెం వాటర్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్తో సహా మీరైతే పోసేసుకోవచ్చు. ఇట్లా పోసుకొని ఆల్రెడీ మనం ఒక 4-5 విజిల్స్ వరకు పెట్టుకున్నామండి. ఇప్పుడు వేసుకుందామండి సాల్ట్. మనం ముందు సాల్ట్ వేసినట్టయితే ఉడకపోవచ్చు, అందువల్ల మనం ఇప్పుడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాము. ఒక 2 స్పూన్స్ వరకు అయితే నేనైతే సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. సరిపోతే తర్వాత మళ్ళీ యాడ్ చేసుకుంటాను. 2 స్పూన్స్ సరిపోతుందండి మీకు. ఫుల్గా వేసుకుంటే సరిపోతుంది. లేదంటే కొంచెం తినేవాళ్ళు ఎవరైనా ఉప్పు తినేవాళ్ళు ఉంటే కొంచెం ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. కారం మనం దీంట్లో మిరియాలు వేసాం కాబట్టి ఒకసారి చూసుకొని మనమైతే కారం వేసుకుందామండి. కారం వచ్చేసి ఒక 4 స్పూన్స్ వరకు కారం అయితే వేసుకోండి. ఇట్లా 4 స్పూన్ల వరకు కూడా మీరు కారాన్ని అయితే మీరు యాడ్ చేసుకోవచ్చు. ఇట్లా కారము, ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనిద్దామండి. ఎందుకంటే ఉప్పు కారం మనకి కూరకైతే పట్టాలండి. అందువల్ల ఇదిగోండి, ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకోండి. సాల్ట్ అన్నీ వేసేసుకున్నామండి. ఇప్పుడు గరం మసాలా పౌడర్ కూడా వేసేసుకొని మనం మీకు చూపించిన ఇంగ్రీడియంట్స్ అనమాట అండి. ఇవన్నీ వేయించినాయండి. లైట్గా మనం వేయించాం కాబట్టి వేయించిన గరం మసాలా అలా వేసేసుకొని మొత్తం బాగా మసాలాలన్నీ పట్టిన తర్వాత చూసారు కదా, ఎమ్మీ ఎమ్మీగా ఉంది కదా కాళ్ళు తలకాయ కూర అండి. ఇదిగోండి, ఇప్పుడైతే మనకి ఉప్పు మనం సరిపడా వేసుకున్నాము, కారం కూడా సరిపడా వేసుకున్నాము. అలాగే మనం గరం మసాలా వేసుకున్నాం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం, ఉల్లిపాయ ఇవన్నీ వేసుకొని ఇవన్నీ ముక్కలకు పట్టే వరకు కొంచెం అలాగైతే మగ్గనివ్వండి. ఇది తింటుంటే చాలా బాగుంటుందండి. ఎవరికైనా జలుబు అలాగా పడిసమాల పట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం మీరు తప్పకుండా అయితే మాత్రం ఇటువంటి కర్రీస్ని మీరు చేసుకొని తింటే మాత్రం చాలా మంచిదండి. ఇట్లా బాలింతలో వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా కాళ్ళు అవన్నీ కొంచెం ఇలా పెట్టినట్లయితే వాళ్ళకు కొంచెం బలంగా ఉంటుందండి. ఇలాగ కాళ్ళు అని తింటే. ఇవ్వండి, సాల్ట్ సరిపోలేదండి, కొంచెం అడ్జస్ట్ చేసుకుంటున్నాను నేను. ఒక స్పూన్ వరకు, ఇంకో స్పూన్ వరకు వేసాను. మొత్తం కలిపి 3 స్పూన్స్ వరకు కూడా నేనైతే ఫుల్గా వేసేసానండి సాల్ట్. ఇప్పుడు మనం ఇలా చూసుకున్నట్లయితే దాన్ని చక్కగా ఉప్పు కారం ఇవన్నీ కూడా మంచిగా పట్టుకుంటాయండి. ఇప్పుడు మనం తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకుందాం. ఎంత వాటర్ పోయాలి అంటే మాత్రం ఎగ్జాక్ట్లీ 1 లీటర్ వాటర్ అయితే పోసుకోండి. లీటర్ బావు వరకు పోసుకోండి. ఎందుకంటే మనకి విజిల్స్ వచ్చిన తర్వాత మనకి కొంచెం పులుసు ఉండాలి కాబట్టి లీటర్ బావు వరకు అయితే పోసుకోండి. మీకు పులుసు కూడా చాలా చిక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ. మీరు పూరీలో కానీ దేంట్లో దేంట్లో మీరు తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఎవరైనా మాకు తలకాయ అనేది ఇష్టం లేను అన్న వాళ్ళు ఎవరికైనా ఇలా చేసి పెట్టినట్లయితే మాత్రం కాళ్ళు తలకాయ చక్కగా తింటారండి. చాలా ఈ రెండు మనం కలిపాం కాబట్టి అద్భుతమైన టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇంకోండి, ఇప్పుడైతే మనం పోసేస్తాం కదా వాటర్. వాటర్ పోసిన తర్వాత కొత్తిమీర కూడా కొంచెం యాడ్ చేసుకుందామండి. కొత్తిమీర యాడ్ చేసుకొని దాంట్లో మెదడు ఉంటుంది కదండి, మెదడు తలకాయలో మెదడు ఉంటుంది, ఆ మెదడుని కూడా మనం యాడ్ చేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని, కొత్తిమీర అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి. నేనైతే మాట మాట కొత్తిమీర వేస్తూనే ఉంటానండి. కొత్తిమీర అంటే నాకు చాలా ఇష్టం. నేనైతే ఒక 3 గుప్పుల వరకు కొత్తిమీర వేసానండి. తర్వాత మళ్ళీ నేను దించిన తర్వాత దాన్ని గార్నిష్ కూడా తప్పకుండా నేను కొత్తిమీర అయితే వాడతానండి. కొత్తిమీర ఎంత వాడినా కూడా దాని స్మెల్ అది చాలా బాగుంటుంది కదా. ఆరోగ్యానికి కూడా విటమిన్ సి గల కొత్తిమీరని మనం ఎక్కువగా వాడుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడైతే మనం చూసారు కదా, మీకు మెదడు కూడా వేసేసాను. ఇట్లా కొత్తిమీర కూడా వేసేసి లిడ్ క్లోజ్ చేసేసి మనమైతే ఇందాక 4-5 విజిల్స్ వేయించాం కదండి, ఇప్పుడు ఒక 6 విజిల్స్ వేపిద్దాం. ఇంకంతేనండి, కర్రీ సూపర్గా ఉంటుంది. ఇక చక్కగా మెత్తగా అయిపోతుందండి.
చాలా బాగుంటుంది. చూసారా, ఒక్కసారి లిడ్ ఓపెన్ చేస్తే మాత్రం మీకు కర్రీ ఈ విధంగా ఉడికి చక్కగా నూనె ఇలా పైకి తేలి మెదడు అదంతా చూసారా ఎంత బాగుంది. ఇది తింటే మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ఎవరైనా ఉంటే మాత్రం ఇలా తలకాయని దాన్ని మీరు కలిపి చేసుకుంటే మంచిగా ఉంటుందండి. ఒక 2 రోజులైతే ఈ కూర తినొచ్చు. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you watching my video. Bye bye.